Love you, love you.
Love you రా, లవ్ you రా, నా మనసంతా నువ్వు.
బట్టలు తాగుతా పోయి, బట్టలు తాగుతా పోయి. మీ ఫ్రెండ్ని తీసుకురా, మొన్న వచ్చింది చూడు. మీ ఫ్రెండ్ని తీసుకురా, మొన్న వచ్చింది చూడు.
ఘోరం చేస్తున్నావు చాటింగ్లు ఎప్పుడో గుద్దా వాళ్ళు ఇంకా చూసు. ఘోరం చేస్తున్నావు చాటింగ్లు ఎప్పుడో గుద్దా వాళ్ళు ఇంకా చూసు.
నేనే ఉన్నా అందగాని భూమి మీద అందరు నాకే చేస్తారు మెసేజ్. నేనే ఉన్నా అందగాని భూమి మీద అందరు నాకే చేస్తారు మెసేజ్. అందుకే కదా ఓవర్ యాక్షన్ అందా, అందుకే కదా ఓవర్ యాక్షన్ అందా.
మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మా బావ లోపల కూర్చున్నాడు, ఎడిటింగ్ చేసిండు ఫుల్. అంటే పాపం చాలా తలకాయ నొప్పి వస్తుంది నాకు అది ఇది అని అంటున్నాడు. నాకు ఏదో డౌట్ కొడుతుంది, ఎవరితోనో చాటింగ్ చేస్తున్నాడా లేకపోతే ఎవరితో మాట్లాడుతున్నాడా అని. అదైతే మీకు క్లారిటీ ఇస్తాను ఏం చేస్తున్నాడా ఇట్లా అని తర్వాత అయితే. ఇప్పటికైతే నార్మల్గా లవ్ you చెప్పి ప్రపోజ్ చేసి ఓకే చెప్తాడా లేకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతా అని సతాయిస్తాను. చాటింగ్ చేస్తున్నాడా లేకపోతే ఎవరితోనో మాట్లాడుతున్నాడా ఏంటి అనేది మీకు తర్వాత నేను వీడియోలో నేను చూపిస్తాను. ఆ చాటింగ్స్ కానీ ఏదైనా చేస్తుంటే వాడు చేయడని అనుకుంటున్నా, చేస్తుంటే వాడు. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు, తప్పకుండా చూడండి ఎండ్ వరకు, ఏముంటుందో చూపిస్తాను. బావా ఒకసారి ఇట్రా, రావే ఒకసారి.
ఎందుకు? నువ్వేదా?
నేను రావాలా?
రా.
రావచ్చు కదా ఒకసారి బయటికి.
అత్త రా, లేకుండా లేదు. ఏంది?
వస్తావా రావా? ఇప్పుడు నేను వెళ్ళిపోతా ఇప్పుడు ఇంటికి సీదా చెప్తున్నాను, రాకపోతే పోవాలా?
పో. పో పో.
రా ఈసారి అంటే రమ్మంటే రావేంది నువ్వు?
ఏంది చెప్పు.
ఏంది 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 కూర్చునేది?
ఇప్పుడే కూర్చున్నాను తెలుసు కదా.
అంటే నేను ఎక్కువ నీకు అది ఎక్కువ ఇప్పుడు. అంటే నేను ఎక్కువ నీకు అది ఎక్కువ ఇప్పుడు.
నేను ప్యారులో నా పాగలే, లోకల్ బాబా సేగలే.
ఏంటిది?
కూర్చున్నా కూర్చున్నా అంటే రమ్మంటే రావేంది బల్పా?
అరే ఇంత అరే ఎడిటింగ్ చేసిండే.
అయితే
ఎడిటింగ్ చేయొద్దా?
ఎందుకు చేసినావు రమ్మంటే రానికి అంత మా ఏమంటారు నేను అంటే అంత లెక్కలేదా నీకు? ఎట్లా మరి అట్లా చేస్తున్నావు అన్ని నువ్వు పనులు
లెక్కలేదా అని చెప్పిందా? నువ్వు లెక్కలేదని నేను ఎప్పుడు చెప్పలేవు.
చెప్పినా ఇప్పుడు నువ్వు అట్లా చేస్తున్నావు, పిలిస్తే ఎందుకు రావు మరి చెప్పు.
నేను రమ్మని చెప్పినా నిన్ను.
నన్ను రమ్మనేది ఏంది?
అరే నేను ఇప్పుడే కూర్చున్నా రావే తల్లి అని చెప్తే దానికి కూడా రియాక్ట్ అవుతావు ఏంది?
ఏంది రియాక్ట్ అయ్యేది? నువ్వు ఎందుకు రాలేదు చెప్పు ఫస్ట్.
ఎటు చెప్పు, ఎటు ఒకటి ఇప్పుడు ఇక్కడ నార్మల్ బయటికి లేకుంటే ఎటన్నా బయటికి ఒకనా?
బయటికి రమ్మన్నా కదా నిన్ను, ఇక్కడికి బయటికి రమ్మన్నా నిన్ను, ఎందుకు కాదు?
నాతో కాదు ఇప్పుడు బయట కాదు.
Love you, love you,
Love you రా, లవ్ you రా, నా మనసంతా నువ్వు.
కథలా కోపం కొద్ది కొడుతున్నావు, ఎట్లా కొడుతున్నావు?
love you, love you చెప్పా,
ఇప్పుడు ఎటు ఒకటి చెప్పు.
లవ్ you,
నా దగ్గర పైసలు బయటకు నీకు, నా దగ్గర పైసలు బయటకు నీకు.
లవ్ you.
నేను లవ్ you చెప్తున్నా, నేను పైసలు అడుగు.
పైసలు లేవు.
షాక్
నువ్వు చెప్తున్నావు అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది.
ఏంది రీజన్? లవ్ యూ చెప్తా చెప్పావు ఇప్పుడు?
అంటే ఇటు ఒక చెప్పకుండా ఏం చేస్తావు?
నేను సీదా ఇంటికి వెళ్ళిపోతా, బట్టలు కూడా సర్దుకున్నా సీదా వెళ్ళిపోతా.
పోతావు.
నువ్వు చాలా అంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, ఉక్కలే కాదు ఘోరం పనులు చేస్తున్నావు నువ్వు. ఊయిందు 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 ఊయిందు.
బట్టలు తాగుతా నా పోయి, బట్టలు తాగుతా నా పోయి.
లవ్ you చెప్పు, నవ్విస్తా కాదు, లవ్ you చెప్పు.
చెప్పకుండా ఏం చేస్తావు?
వెళ్ళిపోతా, ఇంటికి వెళ్ళిపోతా, మా ఇంటికి వెళ్ళిపోతా.
ఎటు? ఎవరింటికి? మా ఇంటికి రావా?
మీ ఇంటికి ఎందుకు వస్తా నేను? ఎందుకు నవ్వుతున్నా సృజన్ నువ్వు?
ఇప్పుడు ఏంది ఇప్పుడు నీ నసేందే చెప్పా.
నాకు లవ్ you చెప్పు. ఎందుకు చెప్పావు?
మీ ఫ్రెండ్ని తీసుకురా మొన్న వచ్చింది చూడు, మీ ఫ్రెండ్ని తీసుకురా మొన్న వచ్చింది చూడు, ఆమెను తీసుకొని రామో చెప్పు.
ఆమో చెప్తావు. మరి నేనెవరిని?
నువ్వు మరదలే, నువ్వు ఇటుంటే ఆమె ఇటుంటుంది, నువ్వు ఇటుంటే ఆమె ఇటుంటుంది.
మరదలైతే ఆమా మార్కో.
సరే లవ్ you, love you
ఏ చల్దంగే, ఏ చల్దంగే,
గుంతకల్లు చేసను భోగిలో గుండెగుల్ల చేసిన పిల్లే.
అన్నప్పుడు మళ్ళీ
ఏ తొక్కలో లవ్ you పెట్టుకో, ఏంటో తీసుకుపోయి.
లవ్ you, love you, love you.
ఏ లే లేక ఏందేమైంది?
మళ్ళీ ఏమైంది?
నా ఫ్రెండ్ చెప్తా నువ్వు
పోదాం అంటే మొన్న వచ్చింది కదా, మంచిగా ఉన్నది కదా అని.
మంచిగుంటే నేను మంచిగా లేనా ఇప్పుడు? మంచిగా లేనా?
మంచిగా లేవని నేను అనలే కానీ దీని లెక్క నన్ను ఉన్నావు, దీని లెక్క
దేని లెక్క? దాని లెక్క నా బంగారు కొండ ఇది.
ఏది నేనెవరు మరి?
దాని ఎందుకు పట్టుకున్నావు నువ్వు ఫస్ట్? దాన్ని వదులు, నువ్వు బొచ్చు కానీ వాడు పెట్టు.
సరే
అమ్మాయిలతో చాటింగ్లు ఘోరం చేస్తున్నావు, చాటింగ్లు ఎప్పుడో గుద్దా వాళ్ళు ఇంకా చూసు, ఘోరం చేస్తున్నావు, చాటింగ్లు ఎప్పుడో గుద్దా వాళ్ళు ఇంకా చూసుకొనిది మామూలు గొట్టా చూసుకొని ఏం చూస్తావు?
సరే చూద్దాం చూద్దాం. దారి ఎందుకన్నారు రీ చోటే చోటే మియా బడే మియా చోటే మియా బడే మియా.
నేను మాట్లాడు, నువ్వు దాంతో మాట్లాడతావేంది? నేను మాట్లాడు, నువ్వు దాంతో మాట్లాడతావేంది?
నీతో మాట్లాడిన కన్నా దాంతో మాట్లాడిందే మంచిదే బాబు.
ఏంది అంటే అదంటే ఆ రోజు నేను అరుస్తున్నానా?
అది కూడా మారుతుంది, అది అరిచే సమయంలో అది అరుతుంది, నువ్వు అరిచే సమయంలో నువ్వు అరుతున్నావు.
ఏం నడిచేది? మరి నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి సృజన్?
కానీ నువ్వు రీతి లేకుండా అరుతావు, అది రీతి ఉండి అరుతుంది. కానీ నువ్వు రీతి లేకుండా అరుతావు, అది రీతి ఉండి అరుతుంది. దానికి ఆకలైనప్పుడు అది అరుతుంది.
లవ్ you చెప్పంటే లవ్ you చెప్పవు, ఏం చెప్పావు?
సరే సరే ఈడ కూర్చో, నీకోటి చెప్పు,
నేనంటే నీకు ఇష్టమే లేదు కదా.
ఈడ కూర్చో చెప్తాను, కూర్చో చెప్తాను.
ఏమొద్దు ఏమొద్దు, నువ్వు చెప్పవద్దు ఏమొద్దు. నా ఫుల్ మొత్తం అర్థమైంది. నా మీద నీకు ఇంత కూడా లవ్ లేదు తెలుసా? నేను నిన్ను ఘోరం చేస్తుంటే నువ్వు ఇంత కూడా చేస్తలేవు నన్ను.
సరే ఈడ ఒకసారి కూర్చో, నేను చెప్తాను.
ఏం చెప్తావు?
కూర్చో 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 కూర్చో.
నాకేం వద్దు, పోతా ఇంటికి.
ఓ ఆ ముఖానికి ఏడుపు సెట్ కాదు కానీ కూర్చో.
లవ్ చేస్తానులే.
సరే సరే రే, ఇగో చెప్పు. ఇప్పుడు మీ ఫ్రెండ్కి చెప్తా అని బాధనా, నీకు చెప్పలేదని బాధ? ఇప్పుడు మీ ఫ్రెండ్కి చెప్తా అని బాధనా, నీకు చెప్పలేదని బాధ?
शाबाश बेटा।
మా రెండు చెప్తా అన్న బాధ.
సరే సరే సరే, ఆమె చెప్ప, ఆమె వచ్చిన వాళ్ళే ఫ్రెండ్ అని పిలుస్తా నార్మల్గా.
చెల్లెని పిలువ అందరినీ.
సరే, నీకు లవ్ చెప్తానే.
కాదు, అందరి చెల్లెళ్ళు నువ్వు ఒక్కదానివేనా మరదలు లవ్ అని చెప్పు.
ఏడుతున్నావు కానీ కళ్ళకి ఒక చుక్క నచ్చుందా?
ఇంకేంది?
ఏంది అది? అది దాన్ని ఏమంటారు, కాటిక. దాన్ని ఆ కాటిక స్ప్రెడ్ అయితే ఏడుపు వచ్చినట్టు. అది ఎంత ట్రై చేసినా రాదు కానీ ఊకో, సరేనా? ఇంకేంది లవ్ you చెప్తున్నానే.
నాకేమొద్దు,
ఇంకేంది లవ్ you చెప్తున్నానే.
నాకేమొద్దు,
సరే.
నేను వెళ్ళిపోతా ఇంటికి.
నువ్వు లేనిది నేను లేను అనుకోకు, నేను ఎలా అయినా ఉంటా, నువ్వు లేకున్నా నేను ఉంటా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
నాకు తెలుసు రా, నువ్వు ఉంటావని నాకు తెలుసు, తెలుసు ఉంటావని.
సరే. ఉంటేనే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కూడా వస్తారు, వాళ్ళతో కూడా ఉంటా.
అవునులే, ఇప్పుడు అంత ఎంత అంటే చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అంతా చేస్తున్నారు నీకు.
వాళ్ళని నేను టీంలో తీసుకుందామని మెసేజ్.
ఏం టీంలో నాకు సంబంధం లేదు, నువ్వు టీంలోకి తీసుకుంటావు అందరినీ, అందరితో చాటింగ్ చేస్తున్నావు ఇట్లా అట్లా అని.
అట్లా ఇట్లాను.
చూసుకో, ఎప్పుడో దొరికినప్పుడు కొడతా సృజన్ నిన్ను.
సరే సరే, ఇగో నా సెల్ తీసుకో, దాని చాటింగ్ ఇప్పుడు ఓపెన్ చేసి చూడు, ఎవరితోటైనా బ్యాడ్గా మెసేజ్
చేస్తున్నావు, నువ్వు సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నావు, అన్నీ అర్థమవుతుంది. దొరికినప్పుడు చెప్తా నీ సంగతి.
నేనే ఉన్నా అందగాని భూమి మీద అందరు నాకే చేస్తారు మెసేజ్. నేనే ఉన్నా అందగాని భూమి మీద అందరు నాకే చేస్తారు మెసేజ్.
ఛీ.
సరే, లవ్ you. So ఇది ఇప్పుడు వీడియో కొడుతున్నావు కదా, ఎవరి ఛానల్? ఈ వీడియోనే కదా ఇప్పుడు తీసేది నువ్వు. అందుకే కదా ఈ ఓవర్ యాక్షన్ అందా, అందుకే కదా ఈ ఓవర్ యాక్షన్ అందా. సరే, ఇది ఎవరి ఛానల్ చెప్పు? మీ పోలీసులనా లేకుంటే మా బాయ్స్లనా? అంటే రెండు టీంలను డివైడ్ చేసారు కదా.
చల్, మీ దాంట్లో ఎందుకు పెడతా, మా దాంట్లో పెట్టుకుని నేను తీస్తున్నా. ఇంతగానం ఏడ్చి తీస్తుంటే మీ దాంట్లో పెడతానా?
అంటే ఇప్పుడు ఏడ్చిందంటే బుగ్గ ఏదో ప్రేమ ఉండి ఏడ్చినావు అనుకున్నా కానీ ఆడ ఏం లేదు, ఇట్లా ఎందుకు తిడుతున్నావు చెప్పు?
అయిపోయా.
సరే గైస్, ఇదైతే వీళ్ళ ఛానల్లో రిలీజ్ అవుతుంది అట. ఏం పేరు వాళ్ళ ఛానల్లోనైతే రిలీజ్ అవుతుంది. ఇంకా మా బాయ్స్ అయితే రాలే. ఇప్పుడు మేము హైర్ చేసుకుంటున్నాం బాయ్స్ని, వచ్చిన తర్వాత ఎట్లుంటుందో చూపెడతాం. ఇప్పుడు మేము హైర్ చేసుకుంటున్నాం బాయ్స్ని, వచ్చిన తర్వాత ఎట్లుంటుందో చూపెడతాం. బాయ్స్ ఎట్లుంటుంది, గర్ల్స్ ఎట్లుంటుంది.
చూద్దాం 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 చూద్దాం.
ఓకేనా గైస్? చూద్దాం చూద్దాం కాదు, నెక్స్ట్ వీడియోలో చెప్తా.
నువ్వు లవ్ you చెప్పు ఫస్ట్. ఇప్పుడు చెప్తా చెప్పవా? మళ్ళా గొడవ అవుతుంది.
సరే లవ్, సరే లవ్ you. ముద్దియలే ముద్దియలే.
చూసాలే కళ్ళారా వెలుతురువానే నా హృదయములోనే.
గాయస్, మీరు ఇలా ఛానల్కి నేను వీడియో ఆపండి.